మున్నూరు కాపు కార్పోరేషన్ ఏర్పాటు చేస్తామని సీఎం revanthreddy ప్రకటించడం పట్ల ఆ సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల హామీని నెరవేర్చినట్లు చెప్పారు. కార్పొరేషన్ ద్వారా మున్నూరు కాపు కులస్తులకు అనేక విధాలుగా సహాయపడతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు కూడా హామీ ఇచ్చి వాటిని నెరవేర్చలేదన్నారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు పారా నాగేశ్వరరావు, ఆకుల గాంధీ తదితరులు మీడియాతో మాట్లాడారు.
పట్టెడు అన్నం పెట్టే మనస్తత్వం గల రైతు ఇవాళ మీ అందరికీ తెలిసిన విషయాలే. పంట పండిస్తే మాకు గిట్టుబాటు ధర రాక పంటలకు రోగాలు వచ్చి ఇబ్బందులు పడే పరిస్థితులలో పిల్లల్ని చదివించుకోలేక మాకంటూ వేరే సోర్స్ లేదు. మా దాంట్లో కూడా ఏదో 5% 10% పెద్దవాళ్ళు ఉన్నారు, కానీ మిగతా అంతగాడ ఎకరం 2 ఎకరాలు భూములు నుండి కూలు చేసుకొని బతుకోవాలి. పల్లెటూర్లలో ఎక్కువ కూలు చేసే వాళ్ళు ఎవరున్నారంటే, రైతు కూలి ఎవరున్నారంటే కాపులే ఉంటారు. మాకు ఆ ఉక్తి తప్పితే రెండో ఉక్తి లేదు. కాబట్టి అయ్యా గవర్నమెంట్కి మేము ఖచ్చితంగా రుణపడి ఉంటాము. మా చెప్పులు అడిగేటట్టు తిరిగినాం ఈ కార్పొరేషన్ కోసం. ఈరోజు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చినందుకు పెద్దలకి, గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వారు revanthreddy గారికి ఖచ్చితంగా రుణపడి ఉంటామని చెప్పేసి మేము ఈ మీడియా తరఫున మేము మాటిస్తూ మాకు ఈ సాయం చేసినందుకే మీ అందరికి కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి మేము ముగిస్తాం.
మా బైలాలోనే ఉంది. మేము రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ఈ యొక్క మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం 119 నియోజకవర్గాలలో నిర్మాణం అయ్యింది. 33 జిల్లాలలో కూడా యాక్టివిటీస్ ఉన్నాయి. 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు కూడా ఉన్నది. అందరం కూడా ఈ యొక్క ఒక రాజకీయ పార్టీ ఏ విధమైనటువంటి శక్తివంతంగా ఉందో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం కూడా అంత బలోపేతంగా ఉంది. రాబోయే రోజులలో పాలకులు, ఆధిపత్య వర్గాలు వాళ్ళు కూడా మా బీసీ సామాజిక వర్గాలకి అందరు మా తోటి మిగతా బీసీ సామాజిక వర్గాలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దామాషా ప్రకారంగా వాళ్ళకు కూడా ఇవ్వాలి, మా దామాషా ప్రకారంగా మాకు కూడా మా వాటా మాకు రావాలి. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇచ్చినందుకు, మా హామీ ఇచ్చి నెరవేర్చినందుకు యంగ్ డైనమిక్ సీఎం revanthreddy గారికి హ్యాండ్సప్ వారికి హృదయపూర్వకంగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు ఎవరైతే మమ్మల్ని హక్కును చేర్చుకొని చేరదీసి మా హక్కుల పరిరక్షణ కోసం మాకు సహాయపడతారో ఖచ్చితంగా ఆ పార్టీలకి మేము వెన్నంటే ఉండి మా నైతిక మద్దతుని తప్పనిసరిగా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ అన్న.
గారు ఏ విధంగా మా గైడ్లైన్స్ ఇస్తే దాని ప్రకారంగా మేము ఆ పార్టీకి కానీ ఆ వాళ్ళకి కానీ మేము ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పేసి ఈ సభ.